ఏ వ్యక్తి అయితే అల్లాహకు భయపడి మంచి పనులు మాత్రమే చేసుకుంటాడో ఆ వ్యక్తి సఫలీకృతుడవుతాడు. ఏ వ్యక్తి అయితే దైవానికి భయపడకుండా చెడులలో పాపాలలో కూరుకుపోని ఉంటాడో ఆ వ్యక్తి నష్టపోతాడు. అయితే ఈరోజు ముస్లిముల యొక్క వ్యవహారం అనేది ఏ విధంగా ఉందంటే, చాలా సునాయాసంగా వచ్చేటటువంటి పుణ్యాలను కూడా చేజేతులారా నాశనం చేసుకుంటున్నాడు. ఎందుకంటే ఈరోజు రమదాను మాసం ఈ నెల సులభంగా వచ్చేటటువంటి పుణ్యాలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనిషి వాటిని చేజేతులారా నాశనం చేసుకుంటున్నాడు. అల్లాహ్ చెప్పినట్టు విని విధేయత చూపాల్సింది పోయి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగు జాడల్లో నడవాల్సింది పోయి, సహాబాల యొక్క అడుగు జాడల్లో నడవాల్సింది పోయి, ఖురాన్ హదీసు మాటలకు తల ఒగ్గాల్సింది పోయి, తన పాడు బుద్ధి ఏది చెబితే అది వింటున్నాడు, ఆ ప్రకారమే నడుచుకుంటున్నాడు. ఏమి ఈ ప్రపంచంలో నిజానిజాలను, వాస్తవ అవాస్తవాలను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రపంచం అనేది మూడు నాళ్ళ ముచ్చట, ఇది శాశ్వతమైతే కాదు. కానీ ఈ మూడు నాళ్ళ ముచ్చటలోనే మనిషి మాయలో మోసంలో కూరుకుపోయి తనకు తాను నష్టం చేసుకుంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మీ బంధువులలో కానీ, మీ స్నేహితులలో కానీ, మీ పరిచయస్తులలో కానీ ఎవరైనా ఒక ముస్లిం అనారోగ్యం పాలయ్యి మంచాన పడి ఉంటే మీరు గనక వెళ్ళి పరామర్శిస్తే, ఒక ఉదయం పూట బయలుదేరితే సాయంత్రం వరకు 70,000 మంది దైవదూతలు నీ మేలు కొరకు, నీ శ్రేయస్సు కొరకు, నీ క్షమాపణ కొరకు అల్లాతో దువా చేస్తారు. ఎవరు? 70,000 మంది దైవదూతలు. సుబ్హానల్లా. అదే సాయంత్రం పూట బయలుదేరితే గనక మళ్ళీ ఉదయం వరకు 70,000 మంది దైవదూతలు నీ మేలు కొరకు, నీ క్షమాపణ కొరకు, నీ శ్రేయస్సు కొరకు దైవదూతలు దువా చేస్తూ ఉంటారు. కానీ అంతటి ఘనత ఉన్నప్పటికీ, అంతటి ఔన్నత్యం ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో ఏదో ఆమెకు ఈమెకి ఒక మాట వచ్చి ఉంటుంది అంతే. దాని కారణం చేత ఎంత పెద్ద పుణ్యం వస్తున్నప్పటికీ కూడా తన పాడు బుద్ధి ఏది చెబితే అలా విని గొప్ప పుణ్యాన్ని నాశనం చేసుకుంటున్నారు. అర్థం చేసుకోండి. నేను సొంత పగకు వెళ్ళి, ద్వేషాలకు వెళ్ళి, కోపతాపాలకు వెళ్ళి, ఈర్ష అసూయ ద్వేషాలతో రగిలిపోయి ఆ పుణ్యానికి నేను దూరం అయిపోయి అంత గొప్ప పుణ్యాన్ని, మహాపర్వతమంత పుణ్యం వస్తున్నా కూడా నేను కేవలము ఒకరి మీద కోపంతో నేను ఇంత పెద్ద పుణ్యాన్ని పోగొట్టుకుంటున్నాను అన్నటువంటి ధ్యాస, ఆలోచన ఎందుకు లేదు ఈరోజు?
చాలామంది అంటా ఉంటారు, నేను ఒక మాట అంటే పడేవాడిని కాదబ్బా, నేను ఎవరన్నా అంటే పన్ను, ఒక్కసారి నాకు గనక గాయమైతే సచ్చేంత వరకు నేను మాట్లాడను. ఇది నఫ్సే అమ్మారా చెప్పే విషయం. నఫ్సే అమ్మారా అంటే చెడు మనస్తత్వం చెప్పేటటువంటి విషయం. ఇది నీకు కీడు, ఇది నీకు నష్టం, ఇది నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. చూడండి, అర్థం చేసుకోండి. అల్హమ్దులిల్లా, ఎంతటి ఘనత ఉంది. 70,000 మంది దైవదూతలు నీ శ్రేయస్సు కొరకు దువా చేస్తున్నారంటే మామూలు విషయమా? నువ్వు మనిషితో దువా అడిగితే మసీదులో ఇమాం సాబ్ని అడగచ్చు, లేకపోతే ఇంకా హజరత్ని అడగచ్చు, లేకపోతే ఇంకా గడ్డం ఉన్న వ్యక్తిని అడగచ్చు, నువ్వు ఎవరినైనా అడగచ్చు. అతను దువా అల్లా తాలా కుబులు చేస్తాడో లేదో తెలియదు, కానీ దైవదూతల దువా అల్లా తాలా ఖచ్చితంగా కుబులు చేస్తాడు. అల్హమ్దులిల్లా. మరి నీ మేలు కొరకు, నీ శ్రేయస్సు కొరకు 70,000 మంది దైవదూతలు దువా చేస్తా ఉంటే ఇక్కడ నీకు పుణ్యం కావాలా, నీ మేలు కావాలా, నీ పగ ముఖ్యమా? ఏది ముఖ్యం నీకు? కానీ ఈరోజు ఎంతోమంది గడ్డాలు పెంచినటువంటి వాళ్ళు, బురకాలు ధరించి మేము ముస్లిములు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు, ఏదో చిన్న చితక మాట రావడంతో సంవత్సరాల తరబడి మాటలు తెంచుకోవడము, పగలకు ప్రతీకారాలకు ద్వేషాలతో రగిలిపోయి తమ పరలోకాన్ని సర్వస్వం నాశనం చేసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు ఈరోజు. కావున చెబుతున్న మాట ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిన్ను మంచి పనులు చేస్తావో లేదో అని పరీక్షించే నిమిత్తం అల్లా నిన్ను ఈ భూలోకానికి పంపితే, ఎవడో గిల్లాడని, ఎవడో గిచ్చాడని, ఏదో అన్నాడని, ఏదో చేశాడని చెప్పేసి సంవత్సరాల తరబడి నువ్వు బంధాలు తెంచుకుంటే నీ నమాజులు ఎక్కడ కుబులవుతున్నాయి, నీ దువాలు ఎక్కడ కుబులవుతున్నాయి, నీ ఆచరణల సంగతి ఏంటి, నీ పుణ్యకార్యాల సంగతి ఏంటి, దీని గురించి ఆలోచించవా? అంటే ధర్మంలో నీకు నీ ఆచరణలో నష్టం జరుగుతోంది, నీ విశ్వాసంలో నష్టం జరుగుతుంది, అల్లాహ్ దగ్గర నీ ఆరాధనలు కుబులయ్యే విషయంలో నష్టం జరుగుతుంది. అయినా పర్వాలేదు, నాకు పగే ముఖ్యమనంటే నీ పాడు మనసు ఏది చెబితే, నీ చెడ్డ బుద్ధి ఏది చెబితే దాని ప్రకారం నువ్వు నడుచుకుంటున్నావే తప్ప అల్లా చెప్పినట్టు నువ్వెక్కడింటున్నావు? మరి అటువైపు ఉన్న వాళ్ళు ఏదో పరమ పవిత్రులా అంటే వాళ్ళేం కాదు, ఈడు 10 అంటే వాడు 20 అని అంటాడు. కానీ దైవభీతిపరుడు క్షమాపణ కోరడానికి ముందుకు వస్తాడు. దైవ భీతి లేనటువంటి వాడు ఏ భయము భక్తి లేకుండా తన పాడు బుద్ధి చెప్పినట్టే వినుకుంటూ నడుచుకుంటూ ఉంటాడు. కావున చాలా మందిలో ఈరోజు ఇలాంటి లోపాలు ఉన్నాయి. ఉత్తిగానే ఏమీ లేదు, జస్ట్ సాయంత్రం పూట 10 నిమిషాలు టైం తీసి వెళ్ళి పరామర్శించి, ఏమయ్యా బాగున్నావా, ఆరోగ్యం బాగలేదని విన్నానని ఒక్క మాట నువ్వు పరామర్శించినందుకే 70,000 మంది దైవదూతలు నీ కోసం దువా చేయడం అంటే మామూలు విషయమా ఇది? ఆ చిన్న పుణ్యకార్యాన్ని కూడా నువ్వు సంపాదించుకోలేకపోతే నీది ఏమి ఈ విశ్వాసం అసలు?
ఎంతోమంది ఈరోజు అనారోగ్యాలు పాలై హాస్పిటల్లో ఉన్నప్పటికీ, ఆపరేషన్లు చేసుకుంటున్నప్పటికీ, ఎక్కడో హైదరాబాదో తిరుపతో వెళ్ళి పరామర్శించలేకపోయినా ఇంటికొచ్చినా కూడా కనీసము ఏదో ఒక కిలో పండ్లు తీసుకొని పరామర్శించడానికి కూడా ఈరోజు మన వద్ద బుద్ధి రావడం లేదు, సమయం లేదు అని అంటే ఏవేవో కారణాల చేత. ఇది విశ్వాస లక్షణమా? కావున ఎంత పొడుగు గడ్డం పెంచున్న వాడైనా, బురకా ధరించున్న వాళ్ళైనా, ఎంత పెద్ద గొప్పవాడైనప్పటికీ కూడా అల్లాహ్ సుబ్హానహు తాలాకు భయపడి తన మనసును మార్చుకొని తక్కువ వైపునకు రాకపోతే వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యకార్యాలు ఎందుకు పనికిరావు. అలాగే అల్లాహ్ సుబ్హానహు తాలా మనల్ని పుణ్యకార్యాలు చేసుకోమని ఈ భూలోకానికి పంపించాడు. కానీ మనం పాపకార్యాలు చేసుకుంటూ బతుకుతున్నాం. పెద్దోళ్ళు సామెత చెప్పారు, ఎలక వెక్కిరించిందని ఇంటికి అగ్గి పెట్టుకున్నాడంట. అలాగా ఎవరో ఏదో అన్నారని తన పుణ్యకార్యాలను నాశనం చేసుకోవడం అంటే ఇదే. కావున చాలా మందిలో అనేక లోపాలతో కూడుకున్నటువంటి విషయాలు చిన్నవిగానే కనపడతాయి. కానీ అవి రేపు తీర్పు దినం రోజున చాలా పెద్ద ఘోరమైనటువంటి పాపాలుగా, నిందలుగా అవన్నీ కూడా మిగిలిపోతాయి. రేపు అల్లాహ్ దగ్గర ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశాడు. సూర్య మారిజ్ 70వ సూరా 32, 33 వాక్యాల్లో అంటున్నాడు, వల్లదీనహుం లిఅమానాతిహిం వఅహదిహిం రాఊన్ వల్లదీనహుం బిషహాదాతిహిం ఖాయిమూన్. వారు ఎవరంటే వాళ్ళు తమ అప్పగింతలకు వాగ్దానాలకు కట్టుబడి ఉంటారు మరియు వారు తమ సాక్ష్యాలపై నిలకడగా ఉంటారు. ఏదైనా సరే ఒక అమానతు విషయంలో కానీ, ఒక అప్పగింత విషయంలో కానీ ఒక విశ్వాసి యొక్క వ్యవహారం అనేది సవ్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చాలామందిలో ఒక దిగులు ఉంటుంది, తమ జీవితం గురించి కంటే, తమ జీవితం కంటే కూడా ఇతరుల జీవితం గురించి వారికి చాలా బాధ ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు అన్నటువంటి కూపీలు లాగడం, రహస్యాలను వెతకటం, ఇలాంటి పనుల్లో పడిపోయి ఉంటారు. అలాంటి వారు కూడా రేపు అల్లాహ్ దగ్గర మహాఘోరమైనటువంటి స్థితిలో వాళ్ళు లేస్తారు. చాలామంది స్త్రీలలో ఉన్నటువంటి లోపాల గురించి మనము తప్పనిసరిగా వాళ్ళని చక్కదిద్దాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రహస్యాలు అన్నవి ఏవైతే ఉన్నాయో అవి గుప్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకే అల్లాహ్ తాలా ఏమంటున్నాడు, లి అమానాతిహిం, అమానతులు, అప్పగింతలు వాటి పట్ల కట్టుబడి ఉంటారు, వాటి పట్ల నిజాయితీగా ఉంటారు.
చాలామంది రహస్యాలను బయట వెల్లడిస్తూ ఉంటారు. అదేమిటంటే తమ యొక్క రహస్యాలను బయట పెట్టేవాళ్ళు కొందరు, తమ ఇంట్లో రహస్యాలను బయట పెట్టేవాళ్ళు కొందరు, తమ భర్త యొక్క రహస్యాలను బయట పెట్టేవాళ్ళు కొందరు, తమ భార్య యొక్క రహస్యాలను బయట పెట్టేవాళ్ళు కొందరు. ఈ విధంగా రకరకాలుగా ఇతరుల రహస్యాల వెంట పడే వాళ్ళు కూడా కొందరు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే ఇతరుల రహస్యాల వెంట పడతారో అలాంటి వారి రహస్యాలను అల్లాహ్ సుబ్హానహు తఆలా బహిర్గతం చేసేస్తాడు. వాడు తన ఇంట్లో పనుకొని ఉన్నా సరే అల్లాహ్ అతన్ని అవమానించి వదిలిపెడతాడు అని చెప్పారు ప్రవక్త గారు. కావున ఇతరుల రహస్యాల వెంట పడకూడదు. ఎందుకు ఈ మాట మనం చెప్పుకుంటున్నామంటే, చాలామంది ఇతరుల విషయాల గురించి ధ్యాస ఎక్కువ, ఇతరుల విషయాలు మాట్లాడుకోవటం ఎక్కువ, ఇతరుల యొక్క కూపీలు లాగటం ఎక్కువ, ఇతరుల రహస్యాలను పంచుకోవటం, దుష్ప్రచారం చేయటం ఎక్కువ. కావున ఈ రహస్యాల వెంట పడితే గనక ఏమవుతుందంటే అల్లా సుబ్హానహు తఆలా వారి వెంట పడతాడు. అల్లా వారి రహస్యాల వెంట పడ్డాడంటే ఇక వాడిని కాపాడే నాదుడు ఎవడు ఉండడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీలో ఎవరైనా సరే మృతుడు చనిపోతే చనిపోయినటువంటి మృతునికి జనాజా గుసులు చేసేటప్పుడు, ఆ గుసులు చేసేటప్పుడు అతని శరీరంలో ఏమైనా లోపాలు ఉంటే కప్పిపుచ్చాలి, ఆ లోపాలను బయటికి చెప్పరాదు. అంటే అతని శరీరం గురించి, అతని మర్మాంగాల గురించి, అతని రహస్య జననాంగాల గురించి, అతని రహస్య భాగాల గురించి ఒకవేళ బయట చెబితే గనక గుసులు చేసిన వాడు గునాయే కబీరాకు పాల్పడినట్టే. అలాంటి వాడు రేపు అల్లా దగ్గర తీవ్రమైనటువంటి నరకంలో కాలిపోతూ ఉంటాడని చెప్పడం జరిగింది. కావున గుస్సులు ఇచ్చేటటువంటి వారిని నమ్మకస్తులను పెట్టుకోండి అని చెప్పారు. ఎవరిని పడితే వాళ్ళని 2000కి 3000కి గుస్సులు ఇప్పిస్తే కనుక, ఒకవేళ మీరు ఇచ్చేటప్పుడు 100 150 తక్కువైతే కనుక వాడు 100 లోపాలు బయట పెడతాడు. చెప్పొచ్చే విషయం ఏమిటంటే, చనిపోయినటువంటి ఆ మృతదేహం యొక్క లోపాలనే బయట పెట్టేటటువంటి అనుమతి నీకు లేనప్పుడు బ్రతికి ఉన్నవాడి యొక్క రహస్యాలు బయట పెట్టే అనుమతి నీకు ఎక్కడి నుంచి వస్తుంది? కావున అల్లా సుబ్హానహు తఆలా ఒక ముస్లిం యొక్క గౌరవాన్ని కాబతుల్లా గోడల కంటే గొప్పదిగా పోల్చాడు. అంత గౌరవమైనది. కావున ఇతరుల యొక్క రహస్యాల వెంట పడటం అనేది ఇది చాలా వినాశనకరమైనటువంటి విషయము. ఒక వ్యక్తి ఉంటాడు, రాత్రిపూట పాపం చేసి ఉంటాడు. అల్లా సుబ్హానహు తఆలా వాడు చేసిన పాపం మీద పరదా వేసేస్తాడు.
అతని తప్పును, అతను చేసిన పాపం మీద పరదా వేసేస్తాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కానీ పొద్దున్నే వాడు ఏమంటాడంటే, నేను రాత్రి పలానా పని చేశాను తెలుసా అని చేసిన ఆ పాడు కార్యాన్ని 10 మందిలో గొప్పగా చెప్పుకుంటాడు. అల్లా ఏ పరదా అయితే అతను పాపం మీద వేశాడో అతను తన చేజేతులారా దాన్ని చింపేశాడు. నీకు తెలుసా, రాత్రి మేమంతా కలిసి మందు కొట్టాం, అయిపోయి రాత్రి నువ్వు మందు కొట్టావు, అల్లా పరదా వేశాడు, నీ తప్పును క్షమించాలనుకున్నాడు. కానీ నువ్వు పొద్దున్నే అదేదో ఒక వీరత్వం అయినట్టు 10 మందిలో చెప్పుకున్నావు, అల్లా వేసిన పరదాను తెంచేశావు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకి ఒక వ్యక్తి వచ్చాడు. అల్లా యొక్క ప్రవక్త, నేను వ్యభిచారం చేశాను అన్నాడు. అయ్యో, ఈ మనిషికి ఏమైంది, వెళ్ళి తౌబా చేసుకోవచ్చు కదా అన్నారు ప్రవక్త గారు. మళ్ళీ ప్రవక్త గారు వెంటపడ్డాడు. అలా మాటి మాటికి వెంటపడ్డాడు. తర్వాత రాళ్ళు రువే శిక్ష విధించారు ప్రవక్త గారు. ప్రవక్త గారు మొదటగా ఏమన్నారు? ఆయన శిక్షించడాన్ని ఇష్టపడే కంటే ముందు తౌబా చేసుకోవచ్చు కదా అని పురమాయించారు. తన స్వతహాగా చేసిన తప్పులు, రహస్యాలను బయట పెట్టుకోకూడదు. నువ్వేదైనా తప్పు చేసి ఉంటే, ఏదైనా పాపం చేసి ఉంటే ఆ రహస్యాన్ని బయట పెట్టకూడదు. బయట పెడితే ఇక సాక్ష్యం పుడుతుంది దానికి. కావున ఒకవేళ మీకు సమాధానం కావాలంటే మీరేం చేయాలి? ఫలానా ఫలానా వ్యక్తి ఒకడున్నాడు, ఫలానా సోదరుడు ఒకడున్నాడు, ఇలా చేశాడు, ఇప్పుడు ఏం చేయాలి అని ఫలానా వ్యక్తి అని ఆ ఏరే ఒక వ్యక్తిని ఉద్దేశించినట్టు అడగాలే తప్ప నేను చేశాను నేను చేశానని ఆ రహస్యాలు, ఆ పాపాలు బయట పెట్టుకోకూడదు. అలాగే తన అంతర్గత విషయాలను కూడా ఇతరులకు చెప్పుకోకూడదు. అంతర్గత విషయాలు ఏవైతే ఉన్నాయో అవి రహస్యాలు కప్పిపుంచాలి. అవి బయటకు చెప్పినట్లయితే ఈ రోజు నీ మీద సానుభూతి ఉంటుంది, ఈ రోజు నీ మీద ప్రేమ ఉంటుంది, కానీ రేపు ఆ విషయమే అలుసైపోతుంది, ఆ విషయమే రేపు నీకు వాడికి ఆయుధంగా మారిపోతుంది, నిన్ను గుచ్చుతాడు. కావున తన అంతర్గత విషయాలను కూడా బయట పెట్టకూడదు. అలాగే భర్త యొక్క రహస్యాలను కూడా భార్య బయట చెప్పకూడదు. తన భర్త పేదవాడైనప్పటికీ, లేనివాడైనప్పటికీ, అతనిలో లోపం ఉన్నప్పటికీ, అతనిలో అనేక తప్పులు ఉన్నప్పటికీ కూడా ఈ భర్త విషయాలు బయట పెట్టడం అనేది అమానతును ఖయానత్ చేసినట్టే, అమానతును కొల్లగొట్టినట్లే. రహస్యాలు బయట చెప్పడం అనేది గునాయే కబీరా. కావున భర్త విషయాలు బయటకు అనేది చెప్పకూడదు. ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం వారు తన కుమారుని యొక్క సంసారం ఎలా ఉందో చూద్దామని మక్కాకు వెళ్ళారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు అడవికి వెళ్ళారు. అప్పుడు భార్య ఇంట్లో ఉంది. ఏమమ్మా మీ ఆయన నీతో ఎలా ఉన్నాడు, మీ సంసారం ఎలా ఉంది అని అడగగానే ఏం చెబుతారంటే ఒకటి ఉంటే ఒకటి లేదు, అలా ఉంది ఇలా ఉందని తమ ఇంటి గుట్టు రహస్యాలన్నీ బయట పెట్టేసింది. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు వెళ్తూ వెళ్తూ మీ ఆయనకు సలాం చెప్పమ్మా, నేను వెళ్తున్నాను, ఈ ఇంటి గడప మార్చేయమని చెప్పండి మీ ఆయనకు అని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం వారు యొక్క కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం వారి ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత ఏమండి, ఒక పెద్ద ఆయన వచ్చారు, మీకు సలాం తెలియజేశారు, అలాగే మన సంసారం గురించి అనేక విషయాలు అడిగారు. అయితే ఆయన వెళుతూ వెళుతూ ఈ ఇంటి గుమ్మం మార్చమని చెప్పి వెళ్ళారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు అన్నారు, ఆ వచ్చినటువంటి వ్యక్తి ఎవరో కాదు, నా తండ్రి ఇబ్రాహీం అలైహిస్సలాం. ఆయన గుమ్మం మార్చమన్నాడంటే నిన్ను విడిచిపెట్టేయమన్నారు, నిన్ను ఆయన మెచ్చుకోలేదు, కావున నీకు విడాకులు ఇచ్చేస్తున్నాను, వెళ్ళిపోనని చెప్పారు. తర్వాత మరొక వివాహం చేసుకున్నారు. మళ్ళీ కొంతకాలానికి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు మక్కా వచ్చారు. మక్కా వచ్చిన తర్వాత అప్పుడు ఒక ఆమె ఉంది. అప్పుడు కూడా ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు బయటికి వెళ్ళి ఉన్నారు. ఏమమ్మా మీ సంసారం ఎలా ఉంది అని అడిగారు. అల్హమ్దులిల్లా, ఉన్నంతలోనే మా ఆయన నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు, మేము ఉన్నంతలోనే చాలా సంతృప్తిగా సంతోషంతో ఉంటున్నాము అల్హమ్దులిల్లా అని తమ ఇంటి గుట్టు యొక్క పేదరికాన్ని బయటకు చెప్పకుండా తమ యొక్క రహస్యాలను తమ యొక్క లోపాలను కప్పిపుచ్చి తన భర్త గురించి తమ సంసారం గురించి గొప్పగా చెప్పింది. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు, అమ్మ నేను వెళ్తున్నాను, మీ ఆయనకు సలాం చెప్పండి, ఈ ఇంటి గుమ్మాన్ని ఇంకెప్పటికీ మార్చొద్దని చెప్పండి అన్నారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు వెళ్ళిపోయారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు వచ్చారు. ఏమండి, మన ఇంటికి ఒక పెద్ద ఆయన వచ్చారు, ఆయన మన కుటుంబ విషయాలు చాలా అడిగి తెలుసుకున్నారు, ఈ ఇంటి గుమ్మాన్ని ఎప్పటికీ మార్చొద్దని చెప్పారు. ఆ వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, నా తండ్రి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు నిన్ను మెచ్చుకున్నారు, ఇంటి గుమ్మం అంటే నువ్వే. ఇంటి గుమ్మంతో ఎందుకు పోల్చారు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు తెలుసా? ఇంటి గుమ్మం అనేది ఇంటికి ప్రధానమైనటువంటి విషయం. ఇంట్లోకి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఆ గుమ్మం గుండానే వెళ్ళాలి. అందుకు ఇల్లాలిని గుమ్మంతో పోల్చడం జరిగిందనమాట. కావున ఈ వృత్తాంతం ద్వారా మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటంటే, తమ ఇంట్లో ఏ లోపాలు ఉన్నప్పటికీ, ఏ ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా, తన భర్తలో అనేక లోపాలు ఉన్నప్పటికీ, అనేక చెడులు ఉన్నప్పటికీ కూడా ఆ రహస్యాలు బయటికి చెప్పడం అనేది ఇది చాలా ఘోరమైనటువంటి పాపం. రేపు ఈరోజు నీ భర్త గురించి నువ్వు బయట అలుసుగా చెప్పినట్లయితే 10 మంది రేపు నీ భర్తని అగౌరవంగా మాట్లాడినప్పుడు బాధపడేది నువ్వే. కావున రహస్యాలనేవి బయటికి చెప్పకూడదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితం ద్వారా కూడా మనకు ఎన్నో అనేక అద్భుతమైనటువంటి విషయాలు మనకు తెలుస్తాయి. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు వారు, ఈయన ఒక సహాబీ, వీధిలో పిల్లలతో ఆడుకుంటూ ఉన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పిలిచారు ఆ అబ్బాయిని. పిలిచి ఒక పని మీద పంపించారు. ఆయన చాలా సేపటికి వచ్చారు. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఉమ్మే సులైం రదియల్లాహు అన్హ వారు అడుగుతున్నారు, ఎక్కడికి వెళ్ళావు బాబు ఇంతసేపు అని చెప్పి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నన్ను ఒక పని మీద పంపారు. ఉమ్మే సులైం రదియల్లాహు అన్హ అంటున్నారు, ఏ పని మీద పంపారు?
అది అమానతు, ఆ రహస్యం ఎవరికి చెప్పొద్దన్నారు ప్రవక్త గారు, కాబట్టి నేను నీకు చెప్పనమ్మా అన్నారు. ఉమ్మే సులైం రదియల్లాహు అన్హా అన్నారు, ప్రవక్త గారి రహస్యం అయితే నువ్వు నాకు కూడా చెప్పొద్దు, ఎవ్వరితో నువ్వు చెప్పకు అని తల్లి బిడ్డను ప్రోత్సహించింది. ఒకవేళ అదే స్థానంలో మనం ఉంటే, ఏది చెప్పు, ఏం చెప్పారు చెప్పు, ఏం చెప్పారు చెప్పు, ఏందో రహస్యం చెప్పు, చెవిలో చెప్పు, నాకు తప్ప ఇంకెవరికి చెప్పకు, నేను ఎవరికి చెప్పను, నాలోనే పెట్టుకుంటాను, చెప్పు చెప్పు అని మనం గుచ్చుతాం. కానీ అక్కడ తల్లి ఏం చెబుతోంది? ఈ రహస్యాన్ని నువ్వెవరికి చెప్పకు అని చెప్పడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన తన శిష్యులకు తర్పీదు చేసినటువంటి విషయాలు అమోఘమైనటువంటి విషయాలు. అలాగే జంగే తాబూకు సందర్భంగా హిజ్రీ 9వ సంవత్సరం జంగే తాబూకి విశ్వాసులందరూ బయలుదేరాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమయంలో చాలామంది ఎండలున్నాయని, పంటలు చేతికొచ్చాయని, యుద్ధానికి రాలేమని, వాహనాలు లేవని, డబ్బులు ఖర్చులకు సరిపోవడం లేదని, రకరకాల ఇబ్బందులున్నాయని చాలామంది ఆగిపోవడం అనేది జరిగింది. అలాగే ప్రవక్త మీద, ముస్లిముల మీద చాలా కుట్రలు జరిగేటటువంటి సమయం అప్పటికి నడుస్తూ ఉంది. ఆ సమయంలో అల్లాహ్ సుబ్హానహు తాలా, ఓ ప్రవక్త, మీలోనే కొంతమంది కపటులు ఉన్నారు, మీలోనే కొంతమంది మునాఫికులు ఉన్నారు, వాళ్ళతో జాగ్రత్త, నీకు తెలియదు వాళ్ళెవరు అల్లాహకు తెలుసు అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు తాలా కొందరి పేర్లు ప్రవక్తకు తెలియజేశారు. హుజైఫా బిన్ యమన్ రదియల్లాహు అన్హు వారిని ఒక సహాబీ ఉండేవారు. ఆయన నమ్మకస్తుడు అన్న ఒక బిరుదుండేది ఆయనకి. అలాంటి సహాబీ ఆయన్ని పిలిచి ఆయన చేత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మునాఫికుల లిస్టు తయారు చేయించారు. ఎవరెవరు మునాఫికులు మొత్తం వారి పేర్లని రాయించడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాయించిన తర్వాత, హుజైఫా, ఈ లిస్టులో ఎవరెవరు ఉన్నారో ఇది రహస్యం, ఎవరికి చెప్పకూడదు అని మాట తీసుకున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అయితే మునాఫికుల లిస్టు హుజైఫా రదియల్లాహు అన్హు చేత ఉందన్న విషయం చాలా మందికి తెలుసు. కానీ ఆ లిస్టులో ఎవరెవరున్నారో ఎవరికి తెలియదు, ప్రవక్తకు హుజైఫా రదియల్లాహు అన్హుకు తప్ప ఎవరికి తెలియదు. హజరత్ ఉమర్ రదియల్లాహు అన్హు వారు వెంటపడ్డారు, హుజైఫా, ఆ మునాఫికులలో నేనేమైనా ఉన్నానేమో, నా పేరుందేమో ఒక్కసారి చూడవయ్యా అని చెప్పేసి. ఆయన ఏం మాట్లాడలేదు. ఉమర్, ఇది రహస్యం అన్న విషయం నీకు తెలియదా, నేను చెప్పలేను అని చెప్పారు. హుజైఫా బిన్ యమన్ రదియల్లాహు అన్హు వారు ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ మునాఫికుల యొక్క లిస్టు యొక్క రహస్యం ఎవరికి చెప్పలేదు. అయితే ఉమర్ రదియల్లాహు అన్హు వారు, హుజైఫా బిన్ యమన్ రదియల్లాహు అన్హు వారు ఆయన ఏ జనాజాకైతే వెళ్తాడో అదే జనాజాకు ఉమర్ కూడా వెళ్ళేవాడు. ఆ హుజైఫా బిన్ యమన్ రదియల్లాహు వారికి ఏ జనాజాకైతే వెళ్ళరో ఆ జనాజాకి ఈయన కూడా వెళ్ళడు. ఎందుకు? ఈయన దగ్గర లిస్టు ఉంది, ఈయన మునాఫికుల జనాజా చదవడు అని ఈ విధంగా ఆయన తెలుసుకోవటం మొదలుపెట్టారు. తరువాత తన కుమారుడైనటువంటి అబ్దుల్లా రదియల్లాహు వారితో తెలియజేశారు, అబ్దుల్లా గుర్తుపెట్టుకో, మునాఫికుల లిస్టు హుజైఫా బిన్ యమన్ రదియల్లాహు వారి దగ్గర ఉంది. ఆ మునాఫికుల లిస్టులో నా పేరుందేమో అన్నటువంటి భయం నాకు ఉంది. అయితే నేను చనిపోయిన తర్వాత నా జనాజాలో హుజైఫా పాల్గొంటాడో లేదో కాస్త కనిపెట్టుకొని ఉండు అని తన కొడుక్కి చెప్పి వెళ్ళారు ఉమర్ రదియల్లాహు వారు. ఉమర్ రదియల్లాహు వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ భూమండలంలో బ్రతికి ఉండగానే ఆయనకు స్వర్గ శుభవార్త వినిపించేశాడు. అల్హమ్దులిల్లా, ఆషరా ముబషరాలో 10 మందిలో ఆయన రెండవ వ్యక్తి. అల్హమ్దులిల్లా, అంత గొప్ప ఘనత కలిగినటువంటి వ్యక్తి నేనెక్కడ మునాఫికులలో ఉన్నానేమో అని చెప్పేసి భయపడ్డారు. హుజైఫా బిన్ యమన్ రదియల్లాహు వారు ఆయన మరణించేంత వరకు ఆ యొక్క లిస్టులో ఎవరి పేరు ఉందనేది కూడా తెలియదు సోదరులారా. అంతగా రహస్యాన్ని ఆయన కప్పి ఉంచారు. కానీ ఈరోజు మన వైఖరి ఎలా ఉందనంటే, ఒక స్నేహితుడు మనం నమ్మేసి, అరే నేను నీతో ఒక మాట చెప్తున్నాను, ఇది ఎవరితో అనమాకనని చెప్పేసానంటే పొద్దున కల్లా 100 మందికి తెలిసిపోయి ఉంటుంది ఆ విషయం. ఇలాంటి రహస్యాలను బయట పెట్టేటటువంటి వాడు అమానతును కొల్లగొట్టినటువంటి వాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైనా సరే మీతో ఒక విషయం చెప్పి ఇది రహస్యం, ఇది ఎవరితో చెప్పగాకు అని అంటే ఆ విషయాన్ని బయట పెడితే గనక తీర్పు దినం రోజున అతను ఒక నమ్మక ద్రోహి అల్లా సమక్షంలో నిలబడతాడు అని అన్నారు. కావున ఎవరైనా మీతో ఒక రహస్యాన్ని చెబితే మీ ప్రాణం పోయేంత వరకు ఆ రహస్యాన్ని బయట పెట్టకూడదు సోదరులారా. ఆ వ్యవహారం భార్యకు సంబంధించినదైనా, ఆ వ్యవహారం భర్తకు సంబంధించినదైనా, ఆ వ్యవహారం ఇంటిదైనా బయటదైనా ఎవరిదైనా సరే ఆ యొక్క రహస్యాలను బయట పెట్టేటటువంటి అనుమతి మనకు లేదు సోదరులారా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అన్నిటికంటే అతి పెద్ద రహస్యాన్ని భంగపరిచిన వాడు ఎవడంటే, అతి పెద్ద అమానతును నాశనం చేసిన వాడు ఎవడంటే, అమానతును కొల్లగొట్టిన వాడు ఎవడంటే, రాత్రి తన భార్యతో సంభోగం చేసి ఆ విషయాలను పొద్దున్నే చర్చిస్తాడు. అలాంటి వాడు అందరికంటే అతి నీచాతి నీచమైనటువంటి అమానతును ఖయానత్ చేసిన వాడని చెప్పారు. ఈరోజు చాలామంది కుర్రాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని తన బెడ్రూమ్ విషయాలు సైతం తన ఫ్రెండ్స్ దగ్గర పంచుకుంటున్నారు. అతి నీచాతి నీచమైనటువంటి విషయం ఇది. పెళ్లి చేసుకున్నటువంటి కుర్రాళ్ళు తన ఫ్రెండ్స్కు మెసేజ్ల ద్వారా మాట్లాడుకుంటున్నప్పుడు సరదాల కోసం, నవ్వుల కోసము ఇలాంటి విషయాలను, తన పడక విషయాలను సైతం బయట స్నేహితులతో చర్చించుకుంటున్నారు. ఇలాంటి వారు రేపు అల్లాహ్ వద్ద అతి పెద్ద నమ్మక ద్రోహిగా నిలబడతారు సోదరులారా.
కావున రహస్యాలను రహస్యంగానే ఉంచాలే తప్ప ఆ రహస్యాలను బహిర్గతం చేసేటటువంటి అనుమతి మనకు లేదు సోదరులారా. కావున ఎవరైనా సరే ఇతరుల రహస్యాలు మనకు తెలిసినట్టయితే గనక ఆ రహస్యాలను మనం ఏం చేయాలండి? ఒక వ్యక్తి ఏదో ఒక తప్పుడు కార్యం చేశాడు, అది నువ్వు చూశావు, నేరుగా అతని దగ్గరికి వెళ్ళి అయ్యా ఇది తప్పు, అల్లాకు భయపడు అని చెప్పాలి. కథం అంతటితో ఆపేయాలి. ఇంకా దాని గురించి ఎవరితోనూ చెప్పకూడదు. తప్పు చూశావు, పాపాన్ని చూశావు, దాన్ని ఇంకెవరితోనూ చెప్పకూడదు. అది ఖచ్చితంగా ఇంకా మనం ఏం చేయాలి? దాన్ని కప్పి ఉంచాలి అల్లా ప్రసన్నత కోసం. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, కయామతు రోజున రహస్యాలు కప్పి ఉంచినటువంటి వాడిని, అమానతుదారుణ్ణి అల్లా సుబ్హానహు తఆలా తన పరదా చాటుకు పిలుస్తాడు. పిలిచి, ఆదం కుమారా, నువ్వు పలానా సమయంలో పలానా పాపం చేసావు కాదు, పలానా సమయంలో పలానా పాపం చేసావు, పలానా పాపం, పలానా పాపం, అవునల్లా చేశానల్లా ఇవన్నీ నేను, అయితే నీ పాపాలన్నీ కూడా నేను సమస్త జనులకు కనబడకుండా కప్పి పెట్టాను, రహస్యంగా పెట్టాను, నీ పాపాలు క్షమిస్తున్నాను, స్వర్గానికి పోనంటాడు అల్లా తాలా. అల్లా, నేను ఇన్ని పాపాలు చేశాను కదా, నన్నెందుకు స్వర్గానికి పంపుతున్నావల్లా అని అంటే, నువ్వు భూలోకంలో ఉన్నప్పుడు ఇతరుల తప్పులను కప్పిపుచ్చేవాడవి, రహస్యాలు ఎవరికి చెప్పేవాడవు కాదు. నువ్వు ఇతరుల యొక్క గుట్టును మట్టుగా నువ్వు వారి యొక్క గుట్టును అంతర్గతంగానే కప్పిపుచ్చేవాడివి, బహిర్గతం చేసేవాడివి కాదు. అందుకే ఈరోజు నీ పాపాల మీద నేను పరదా వేసేశాను, నిన్ను అవమానపరచలేదు, 10 మందిలో నిన్ను అవమానపరచట్లేదు, నీ గౌరవాన్ని కాపాడాను. ఎందుకంటే నువ్వు భూలోకంలో ఉన్నప్పుడు ఇతరుల గౌరవాన్ని కాపాడావు కాబట్టి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ వ్యక్తిని స్వర్గానికి పంపిస్తాడు. సోదరులారా, అంతటి ఘనత, అంతటి ఔన్నత్యం ఉంది. కావున ఈరోజు చాలామంది, కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకొని అమ్మగారిండ్ల వద్ద తన భర్త గురించి లేని పోనివన్నీ ఉన్నవే కాదు లేనివి కూడా ఎగేసి చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వారు లేనిపోని పాపాన్నంతా మూట కట్టుకుంటున్నారు. మా ఆయన ఎలాంటోడో నీకు తెలుసా, మా ఆయన ఎలాంటోడో నీకు తెలుసా, అలా చేస్తాడు, ఇలా చేస్తాడు, టార్చర్ పెడతాడు, కొడతాడు, అది ఇది లేనిపోని చాడీలన్నీ చెబుతారు. ఇంకా లేనివి ఉన్నవి అన్నీ బయట చెప్పేసి తన భర్త గౌరవాన్ని తానే దిగజార్చుకుంటున్నారు. కావున భర్త యొక్క గౌరవాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత భార్యకుంది, భార్య యొక్క గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత భర్తకుంది. కావున ఇన్షాల్లా మనము ఇలాంటి విషయాల పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది.